ఎవరైతే డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు కల్లా ఈ గృహప్రవేశం అనేది చేయకపోతే వారి ఇల్లు అనేది రద్దు చేసి అదే ఇల్లు వేరేటోళ్ళకి అనేది కేటాయిస్తారు. ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అంటే వేల లక్షల కోట్లు పెట్టి పేదల గురించి ఇల్లు అనేది కట్టించడం జరిగింది గవర్నమెంట్ అనేది. దాని తర్వాత కూడా ఆ ఇల్లులు అనేది కేటాయించడం కూడా జరిగింది. కంప్లీట్ ఇల్లులన్నీ కంప్లీట్ అయిన తర్వాత కూడా వారి ఇంట్లోకి వచ్చి వారు ఉండకపోవడంతో అదే ఇల్లు వేరేటోళ్ళ కన్నా పనిచేస్తుందిగా అన్న ఉద్దేశంలో ఈ నిర్ణయం తీసుకొని చాలా చోట్ల కూడా ఈ బోర్డులు అనేది పెట్టడం జరిగింది. అయితే ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవి అందరికి కూడా వర్తించదండి. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు కానివ్వండి, ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ కాని ఇల్లులు కానివ్వండి, వాటికైతే వర్తించదు అనమాట. ఏదైతే ఇంటికి సంబంధించిన వర్క్స్ అన్ని పూర్తిగా కంప్లీట్ అయ్యాయో వాటికే ఇది కేటా ఇది వర్తిస్తుంది అనమాట. ఇది మీరు మిగిలిన వారు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరి అయితే ఇల్లులు పూర్తిగా కంప్లీట్ అయ్యి కూడా వారు ఎవరైతే గృహప్రవేశం చెయ్యరో వారికి మాత్రమే వర్తిస్తుంది అనమాట ఇది. ఆ ఇంకో విషయం ఏంటంటే ఈ తిమ్మాయిగూడలో కూడా ఆల్మోస్ట్ గృహప్రవేశాలు అనేది మొదలయ్యాయి. చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయి, కానీ ఆ చాలా మంది కూడా గృహప్రవేశం అనేది చేసుకుంటున్నారు అనమాట. మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మిగిలిన ఆ ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అప్డేట్ల గురించి కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైతే ఇల్లులు కంప్లీట్ అయ్యాయో వారందరూ కూడా ఖచ్చితంగా డి డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు కల్లా ఖచ్చితంగా గృహప్రవేశాలు చేయాలండి. ఎందుకంటే ఒకవేళ చేయకపోతే మాత్రం వారు ఎంక్వైరీ అంటే గవర్నమెంట్ అనేది ఎంక్వైరీ చేసి అదే ఇల్లులు అనేది వేరే వాళ్ళకి కేటాయించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ చెప్పడం కూడా కాదు, బోర్డులే పెట్టడం అనేది జరిగింది. కాబట్టి మీరు కొంచెం ఏంటంటే చూసుకొని డిసెంబర్ పదిహేను లోపు ఒకవేళ మీ వర్క్ సంబంధించిన ఇంటి వర్క్స్ అనేది కంప్లీట్ అయితే మాత్రం ఖచ్చితంగా గృహప్రవేశం చేసుకోవాలి. ఇకపోతే ఈ తిమ్మాగూడలో కూడా చాలా మంది కూడా గృహప్రవేశాలు చేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న వర్క్స్ తప్పించి మిగిలిన ఆల్మోస్ట్ పెద్ద పెద్ద వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి అనమాట. కొంతమంది అయితే చిన్న చిన్న వర్క్స్ ఉంటే కూడా వారి పైసలతోనే సొంతం కూడా చేయించుకొని చేసుకొని మరి గృహప్రవేశాలు చేస్తున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ కూడా ఐదు ఆరు ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఆల్మోస్ట్ గృహప్రవేశం అనేది చేశారు. ఇంకా చాలా మంది కూడా ఇక్కడికి అనేది వస్తున్నారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఏదైతే కన్స్ట్రక్షన్లో కంప్లీట్ కాని ఇల్లులు ఉన్నాయో వాటికైతే ఈ డేట్ అనేది వర్తించదండి. కంప్లీట్గా పూర్తయిన ఇల్లులకు మాత్రమే ఈ డేట్ అనేది వర్తిస్తుంది అనమాట. అందుకనే మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇక ముందు కూడా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన మంచి మంచి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ఆ న్యూస్ కూడా మనం ఎంక్వైరీ చేసి మరి తీసుకొచ్చి మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.